మీరు రోజూ పెట్టుకునే బొట్టు కేవలం అలంకరణ కోసమే అనుకుంటున్నారా? కాదు, దీని వెనుక ఒక పెద్ద సైన్స్ ఉంది. మన రెండు కనుబొమ్మల మధ్య భాగంలో ఆజ్ఞాచక్రం ఉంటుంది. దీనినే థర్డ్ I అంటారు. ఇక్కడ బొట్టు పెట్టుకోవడం వల్ల మన ఏకాగ్రత అద్భుతంగా పనిచేస్తుందట. మనం బొట్టు పెట్టేటప్పుడు ఆ పాయింట్ని వేలితో నొక్కుతాం కదా, అది ఆక్యుప్రెషర్ థెరపీలా పనిచేస్తూ ఉంటుంది. దీనివల్ల ముఖానికి రక్త ప్రసరణ పెరిగి తలనొప్పి వంటిది తగ్గుతుంది. మనస్సు ప్రశాంతంగా మారుతుంది. కానీ గుర్తుంచుకోండి, ప్లాస్టిక్ స్టిక్కర్స్ వల్ల లాభం ఉండదు. స్వచ్ఛమైన కుంకుమ పసుపుతో చేస్తారు కాబట్టి ఇది యాంటీ బ్యాక్టీరియా లాగా పనిచేస్తుంది మరియు శరీరంలోని వేడిని తగ్గిస్తుంది. మన సాంప్రదాయంలో ప్రతిదానికి ఒక అర్థం ఉంది. మీరు స్టిక్కర్ వాడుతారా లేక కుంకుమ? కామెంట్లో తెలపండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.